Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు OBC certificate అంటే ఏంటి, creamy layer certificate అంటే ఏంటి, non creamy layer certificate అంటే ఏంటి అనేది చెప్దాం. అలాగే ఇవి మనకి డిఎస్సికి అవసరమా, అంటే OBC certificate అనేది డిఎస్సికి అవసరం అవుతుందా లేకపోతే creamy layer certificate అవసరం అవుతుందా, అలాగే ఈ మూడు సర్టిఫికేట్స్ మనకి డిఎస్సికి అవసరం అవుతుందా లేదనేది కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ OBC certificate గురించి మాట్లాడదాం. OBC అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అనేసి చెప్తారు. దానికి సంబంధించిన సర్టిఫికేట్ ని OBC certificate అనేసి అంటారు. ఇది ఎందుకు అవసరం అంటే గవర్నమెంట్ జాబ్స్ కి అవసరం అనేసి చెప్తున్నాం. అంటే గవర్నమెంట్ జాబ్ కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి జాబ్ వచ్చిన టైంలో ఏంటంటే వెరిఫికేషన్ టైంలో సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది అనేసి చెప్తాం. అయితే ఈ OBC certificate అనేది సెంట్రల్ లెవెల్ జాబ్స్ కి యూజ్ అవుతుందా లేకపోతే స్టేట్ లెవెల్ జాబ్స్ కి యూజ్ అవుతుందా అని చూస్తే మనకి OBC certificate అనేది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఆ జాబ్స్ కి అప్లై చేసినప్పుడు మనకి OBC certificate అనేది అవసరం అవుతుంది. అయితే ఈ OBC certificate అనేది పెట్టుకోవడానికి ఎవరు అర్హులంటే బీసీ రిజర్వేషన్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు OBC certificate అనేది పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. అయితే బీసీ రిజర్వేషన్ లో మనకి సబ్ కేటగిరీ అనేది ఉంది. బీసీఏ అని, బీసీబీ అని, బీసీసీ, బీసీడి, బీసీఈ అనేసి ఉంది. అయితే ఇవన్నీ కలిపి మనకి ఒకే సర్టిఫికేట్ గా OBC certificate గా పిలవడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కి వర్తిస్తుంది. అదే స్టేట్ గవర్నమెంట్ అయితే మనకి B C A, B C B, B C C, B C D, B C E అనేది రిజర్వేషన్ అనేది అమలు చేస్తారు. అంటే సబ్ కేటగిరీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అది స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన జాబ్స్ అయితే. అదే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే కనుక మొత్తం కలిపి అంటే బీసీకి సంబంధించిన సబ్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కలిపి ఒకే క్యాస్ట్ గా OBC certificate గా తీసుకోవడం జరుగుతుంది. దానికి రిజర్వేషన్ అనేది కల్పిస్తారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కి అప్లై చేసినప్పుడు ఆ జాబ్ వచ్చినప్పుడు మాత్రమే అవసరం అవుతుంది. మన స్టేట్ కి సంబంధించి జాబ్స్ కి OBC certificate అనేది అవసరం లేదు, BC certificate అనేది అవసరం అవుతుంది. కాబట్టి OBC certificate అనేది ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మాత్రమే అవసరం అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అప్లై చేసినప్పుడు మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి OBC certificate గురించి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ OBC certificate అనేది ఏపీ dsc కి సంబంధం లేదనేసి చెప్పొచ్చు. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు OBC certificate అనేది అవసరం అవుతుందా అనేసి అడుగుతున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కే అవసరం అవుతుంది తప్ప ఏపీకి సంబంధించి లేదా మన స్టేట్ కి సంబంధించిన జాబ్స్ కి ఇది అవసరం అనేది ఉండదు. నెక్స్ట్ సర్టిఫికేట్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సర్టిఫికేట్ అని తీసుకుందాం. creamy layer certificate అంటే ఏంటి అంటే ఇది ఎవరికి ఇస్తారు అనేసి చూస్తే ఎవరైతే సమాజంలో సామాజికంగా మరియు విద్యారంగంగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే సర్టిఫికేట్ ని creamy layer certificate అనేసి అంటారు. creamy layer అంటే మనం ఈ కేటగిరీలో ఎవరు వస్తారు అనేసి చూస్తే సంపన్న శ్రేణి వర్గానికి చెందిన వాళ్ళు వస్తారు అనేసి చెప్తున్నాం. అంటే సమాజంలో సామాజికంగా తర్వాత విద్యారంగంగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ creamy layer కేటగిరీకి వస్తారు అనేసి చెప్పొచ్చు. creamy layer అనేది ఎవరికి ఇస్తారంటే సమాజంలో ఎక్కువ డబ్బు అనేది సంపాదించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారని చెప్పొచ్చు. మన భాషలో చెప్పాలంటే రిచ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి creamy layer certificate అనేది వస్తుంది. ఈ creamy layer certificate కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీ రిజర్వేషన్ సంబంధించి వాళ్ళు అనర్హులు అనేసి చెప్తున్నారు. అంటే వీరికి బీసీ క్యాస్ట్ అనేది కలిగి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి రిజర్వేషన్ అనేది కల్పించరు, రిజర్వేషన్ కి అనర్హులు అనేసి చెప్తున్నాం. ఎందుకంటే సమాజంలో ఎక్కువ డబ్బు అనేది కలిగి ఉన్నారు కాబట్టి అంటే వీరికి ఎలాంటి రిజర్వేషన్లు అనేవి వర్తించవు అనేసి చెప్తున్నాం. రిజర్వేషన్ కు అనర్హులు అనేసి చెప్తున్నాం. వీరు ఓపెన్ కేటగిరీ కిందకి వస్తారనేసి చెప్పొచ్చు. పోస్టులలో ఉన్న వారి పిల్లలు కూడా creamy layer certificate అనేది కలిగి ఉంటారు అనేసి చెప్తున్నాం. రాజ్యాంగంలో పొందుపరచబడిన పోస్టులు ఏంటి అని చూస్తే మనకి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, హైకోర్టు మరియు పరిపాలన ట్రిబ్యునల్ న్యాయమూర్తులు, అలాగే యూపీఎస్సీ అండ్ పిఎస్సి సంబంధించి అధ్యక్షులు మరియు సభ్యులు, next chief election commissioner C E C అంటాం, next controller and auditor general C A G CAG అనేసి పిలుస్తాం, అటార్నీ జనరల్ మరియు అడ్వకేట్ జనరల్ మరియు రాష్ట్ర మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎగువ చట్టసభల చైర్మన్ మరియు డిప్యూటీ చైర్మన్, వీరందరి పిల్లలు కూడా ఏంటి అంటే creamy layer certificate కిందకి వస్తారు అనేసి చెప్తున్నాం. అంటే సమాజంలో సామాజికంగా అలాగే విద్యాపరంగా అభివృద్ధి చెందిన వాళ్ళు కాబట్టి వీర వీరందరూ కూడా creamy layer certificate కిందకి వస్తారనేసి చెప్పొచ్చు. వీటితో పాటు సివిల్ సర్వీస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలకు కూడా creamy layer certificate అనేది వర్తిస్తుంది అనేసి చెప్తున్నాం. అలాగే గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ గా సెలెక్ట్ అయితే గనక వారికి కూడా creamy layer certificate అనేది ఉంటుంది. అలాగే గ్రూప్ టూ పోస్ట్ లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా డైరెక్ట్ గా సెలెక్ట్ అయితే గనక వారి పిల్లలకు కూడా మనకి ఏంటి అంటే creamy layer certificate అనేది వర్తిస్తుంది. ఒకవేళ గ్రూప్ టూ పోస్ట్ లో ఎవరో ఒకరు మాత్రమే సెలెక్ట్ అయితే గనక, వైఫ్ గాని హస్బెండ్ గాని ఎవరో ఒకరే సెలెక్ట్ అయితే గనక, అది కూడా ఫార్టీ ఇయర్స్ దాటే వరకు ప్రమోషన్ లేకుండా ఉంటే గనక వారు నాన్ క్రిమిలేయర్ కి వస్తారు. ఒకవేళ ఫార్టీ ఇయర్స్ లోపల వాళ్ళకి ప్రమోషన్ వచ్చి గ్రూప్ టూ నుంచి గ్రూప్ వన్ గా ప్రమోట్ అయితే గనక వారికి creamy layer certificate అనేది వర్తిస్తుంది అనేసి చెప్తున్నాం. ఈ విధంగా creamy layer certificate ఎవరికి వర్తిస్తుంది అంటే ఇంతకుముందు చెప్పిన క్యాడర్స్ అన్ని కూడా, అంటే అంటే గ్రూప్ వన్ క్యాడర్ గానీ, లేదు అనుకుంటే కనుక రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, ఈ విధంగా యూపీఎస్సీ అధ్యక్షులు, ఇలాంటి వారందరూ కూడా వారి పిల్లలకి ఏంటంటే creamy layer certificate అనేది వర్తిస్తుంది. ఈ creamy layer certificate వల్ల ఏంటి అంటే రిజర్వేషన్ అనేది ఉండదు. ఎవరైతే creamy layer certificate అనేది కలిగి ఉంటారో వారికి రిజర్వేషన్ అనేది కల్పించబడదు, రిజర్వేషన్ అనేది వర్తించదు అనేది చెప్తున్నాం. కాబట్టి creamy layer certificate అనేది డిఎస్సికి అవసరం లేదు, అది అసలు సంబంధమే లేదనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం non creamy layer certificate అంటే ఏంటనేది చెప్దాం. Next non creamy layer certificate అంటే ఏంటి, ఇది ఎవరికి వర్తిస్తుంది అనేసి చూద్దాం. ఎవరైతే బీసీ రిజర్వేషన్ కలిగి ఉన్నారో వాళ్ళు non creamy layer certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకు అవసరం అనేది చూస్తే స్టేట్ గవర్నమెంట్ సంబంధించి జాబ్స్ అనేవి పడినప్పుడు బీసీ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బీసీ కేటగిరీ వాళ్ళు ఏంటంటే non creamy layer certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ creamy layer అంటే ఏంటి అంటే ఎవరైతే సంపన్న శ్రేణికి చెందిన వారు కారో వాళ్ళని మనం ఏమంటాము అంటే నాన్ creamy layer అనేసి పిలవడం జరుగుతుంది. కాబట్టి వారు ఏంటంటే నాన్ creamy layer certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిలో మనకి చూస్తే బీసీకి సంబంధించి స్టేట్ లో మనం చూస్తే B C A, B C B, B C C, B C D, B C E categories అనేవి ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరు కూడా ఏంటి అంటే నాన్ creamy layer certificate అనేది పొందాల్సి ఉంటుంది. ఈ కేటగిరీస్ అన్నిటికి కూడా నాన్ creamy layer certificate అనేది వర్తిస్తుంది. కాబట్టి నాన్ creamy layer certificate అనేది ఎందుకు తీసుకోవాలని చూస్తే రిజర్వేషన్ అనేది కల్పించబడుతుంది. అలాగే ఈ సర్టిఫికేట్ ద్వారా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా వస్తుంది. అంటే బీసీ కేటగిరీకి సంబంధించి ఇన్ని సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది కాబట్టి రిజర్వేషన్ పరంగా యూజ్ అవుతుంది, అలాగే ఏజ్ రిలాక్సేషన్ పరంగా కూడా యూజ్ అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ పెట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో బీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, అది స్టేట్ గవర్నమెంట్ జాబ్ అయితే కనుక నాన్ creamy layer certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ creamy layer certificate అనేది మనకు చూస్తే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ క్యాడర్లు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలకు కూడా వర్తిస్తుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ పిల్లలందరికీ కూడా creamy layer certificate వర్తించదు. ఓన్లీ గ్రూప్ వన్ క్యాడర్ కే మనకి creamy layer certificate వర్తిస్తుంది. లేదు అంటే గ్రూప్ టూ క్యాడర్ లో భార్యాభర్తలు ఇద్దరు కూడా డైరెక్ట్ గా రిక్రూట్ అయితేనే creamy layer certificate వస్తుంది. వారిలో వారిలో ఒక్కరే సెలెక్ట్ అయితే గనక నాన్ creamy layer certificate అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా group three, group four cadres ఎవరైతే ఉన్నారో వారు నాన్ creamy layer certificate అనేది వారి పిల్లలకి అప్లై చేసుకోవచ్చు. అలాగే అలాగే ఎవరి కుటుంబం యొక్క ఆదాయం అనేది ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటుందో వారందరూ కూడా నాన్ creamy layer certificate అనేది అప్లై చేసుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. ఎనిమిది లక్షల కంటే ఎక్కువ ఉంటే కనుక వారు creamy layer కేటగిరీకి వస్తారనేసి చెప్తున్నాం. ఇక్కడ మనకి ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉండాలి అనేసి అంటే అక్కడ కుటుంబం యొక్క ఆదాయం మొత్తం పరిగణిస్తారు, ఒక వ్యక్తి యొక్క ఆదాయం కాదు. కుటుంబం ఆ కుటుంబం మొత్తం యొక్క ఆదాయం అనేది ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్నవారు నాన్ creamy layer certificate అనేది అప్లై చేసుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. అలాగే ఈ నాన్ creamy layer certificate ఎవరు తీసుకోవాలంటే బీసీ రిజర్వేషన్ సంబంధించిన వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎస్సీ, ఎస్టీ, ఓసీ కేటగిరీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి నాన్ creamy layer certificate అనేది అవసరం లేదు, వాళ్ళ రిజర్వేషన్ అనేది సరిపోతుంది. ఎస్సీ ఎస్టీకి అయితే కనుక వాళ్ళ రిజర్వేషన్ అనేది సరిపోతుంది. ఓసీ కేటగిరీకి సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. కాబట్టి ఓన్లీ బీసీ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ creamy layer certificate అనేది తీసుకోవాలి. ఇది స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన జాబ్స్ కి యూజ్ అవుతుంది. నాన్ creamy layer certificate అనేది ఎక్కడ తీసుకోవాలి అని చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇష్యూ చేస్తారు. కాబట్టి మీరు ఏంటంటే మీ సేవ ద్వారా ప్రాసెస్ అనేది చేయొచ్చు. మీ సేవలో అప్లికేషన్ అనేది తీసుకుని నాన్ creamy layer certificate అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ నాన్ creamy layer certificate అనేది అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూస్తే నాన్ creamy layer certificate సంబంధించి అప్లికేషన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అయితే డైరెక్ట్ గా ఫిల్ చేస్తారు. ఆఫ్లైన్ అయితే కనుక మీరు ఆ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని మొత్తం ఫిల్ చేయాలి. మీ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తో పాటు నోటరీ అనేది చేయించాల్సి ఉంటుంది. నోటరీ అధికారి దగ్గరికి వెళ్ళి నోటరీ అనేది చేయించాల్సి ఉంటుంది. అఫిడవిట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.
నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కావాలి. అంటే మీరు బీసీ కేటగిరీకి సంబంధించి నాన్ creamy layer అప్లై చేస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. వీటితో క్యాస్ట్ సర్టిఫికేట్ తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా అవసరం అవుతుంది. కాబట్టి ఒకసారి మీరు డీటెయిల్స్ అనేవి మీ సేవలో కనుక్కొని అప్లై చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మేము మాన్యువల్ గా ఇస్తామంటే మాన్యువల్ గా కూడా చేయడానికి అవకాశం ఉందేమో ఒకసారి సచివాలయంలో కనుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నాన్ creamy layer సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇష్యూ చేస్తారు కాబట్టి ఆ విధంగా ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఒకవేళ మాన్యువల్ గా చేస్తే కనుక ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. Aadhaar card, ration card xerox, remaining ఉన్నవన్నీ కూడా ఒరిజినల్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. నాన్ creamy layer సర్టిఫికేట్ అనేది ఏపీ dsc ఇప్పుడు ప్రజెంట్ అవసరమా అనేసి చాలా మందికి డౌట్ అనేది ఉంది. చాలా మంది కామెంట్స్ లో కూడా తెలియజేశారు. మనకి ఏంటంటే డిఎస్సి అప్లికేషన్ పెట్టిన టైంలో నాన్ క్రిమీ లేయర్ సంబంధించి ఎక్కడ కూడా డీటెయిల్స్ అనేవి లేవు. అంటే అప్లై చేయాలి, అప్లోడ్ చేయాలి అనేసి స్పెసిఫిక్ గా ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కాబట్టి కంపల్సరిగా నాన్ creamy layer సర్టిఫికేట్ అవసరమా అనేసి చూస్తే creamy layer సర్టిఫికేట్ అవసరమా లేదనేది మనకి చెక్ లిస్ట్ వచ్చే వరకు కన్ఫర్మేషన్ అనేది లేదు. ఎప్పుడైతే మనకి చెక్ లిస్ట్ అనేది వస్తుందో దానిలో కంప్లీట్ గా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అప్పుడు మీకు అవసరమైనప్పుడు ఆ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అవసరం లేదు కాబట్టి అప్పుడు ఒకవేళ కన్ఫర్మ్ గా కావాలి అంటే కనుక మీరు ఈ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. మీ సేవ ద్వారా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు ఏంటంటే ఓబీసీ అంటే ఏంటి, creamy layer సర్టిఫికేట్ అంటే ఏంటి, non non creamy layer certificate అంటే ఏంటి అనేది కొంతవరకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాం ఈ మూడింటికి సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మందికి ఉపయోగపడడానికి అవకాశం అనేది ఉంటుంది.